సో భారతదేశంలో మాత్రమే ఉన్న ఒకానొక మార్గం ఏమిటంటే భక్తి మార్గం. ప్రపంచం ఉన్నంత వరకు భక్తి మార్గం వల్ల బెనిఫిట్ అయ్యే వాళ్ళు చాలామంది ఉంటారు. అంటే ఏదో ఒక దాన్ని ఆసరా చేసుకుని మనస్సు నిలబెట్టే ఒకానొక ప్రక్రియ చాంటింగ్ ఫర్ ఎగ్జాంపుల్. అదేమంటారు, మన ఏ ఆధారం లేకుండా మనస్సు కూర్చోవాలంటే అది కంప్లీట్ డిఫరెంట్ డైమెన్షన్. అది స్పిరిచువాలిటీ యొక్క ప్యూరెస్ట్ ఫామ్. దాన్ని మనం డిస్కస్ చేయడం కష్టం. ఎగ్జాంపుల్ అష్టవక్ర గీత. అట్లా కాకుండా ఈ రకరకాల ప్రాపంచిక బాధల్లో తిరిగే మనిషి ఎంతో కొంత మానసిక ప్రశాంతతను అనుభవించాలి అంటే భక్తి మార్గం అనేది ఆబ్వియస్గా ఇప్పుడు ఉపదేశ సారంలో కూడా దాని ప్రస్తావన వచ్చింది. ఈ భక్తి మార్గం అనేది ప్రపంచవ్యాప్తము విస్తరించింది. నాకు ఈరోజు ఎవరో ఒక వీడియో పెట్టారు, ఆ వీడియో ఒకసారి చూడండి.
సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమి.
సో ఇట్లా చాంటింగ్ చేస్తున్నారు. సో వాళ్ళు మన భారతదేశం కాదు, వాళ్ళకి మన కల్చర్ గురించి తెలియదు. నాకు తెలిసి సంస్కృతంలో దాని యొక్క అర్థం తెలుసుకోవాలంటే తెలుసుకోవచ్చు, బట్ కానీ ఎంత ఒక ఆనంద పారవశ్యంలో పాడుతున్నారు కదా. అట్లా రష్యాలో ఒక వ్యక్తి గురించి నాకు ఎవరో వీడియో పంపించారు. అప్పుడు నాకు అనిపించింది అనమాట, ఈ చిన్న టాక్ ఒకటి చేద్దాం, ఎందుకంటే ఎలాంటి వారికైనా ఈజీగా మనసు కుదుట పడేలా చేయాలంటే చాంటింగ్ అనేది చాలా యూస్ఫుల్. చాంటింగ్ చేస్తే ఏం జరుగుతుంది? రిపిటేషన్. చాంటింగ్ అంటే ఇప్పుడు హరే రామ హరే రామ హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ రామ రామ హరే హరే, ఒక్కసారి అంటే సరిపోదు. You have to sing repeatedly. లేకపోతే ఓం వందే మణిపద్మేహం ఓం వందే మణిపద్మేహం ఇట్లా కావచ్చు. లేకపోతే ఓం నమ శివాయ ఓం నమ శివాయ. మీరు ఎప్పుడైతే, మీరనగా ఎవరైనా ఎలాంటి వ్యక్తి అయినా ఎలాంటి మానసిక స్థితిలో ఉన్నవాడైనా సరే, చివరికి పిచ్చివాడైనా సరే, if he is ready to chant like this, so మనసు ట్రాన్సెండ్ అవుతుంది అనమాట. ట్రాన్సెండ్ అంటే ఏమి లేదు. ఇప్పుడు ఇది టార్చ్ లైట్ అనుకోండి, ఇంతవరకు టార్చ్ లైట్ ప్రాపంచిక విషయాలు ఉంది. చాంటింగ్ మొదలు పెట్టగానే మెల్లగా షిఫ్ట్ అయ్యి చాంటింగ్ మీదకి వస్తుంది అనమాట. చాంటింగ్ అయిపోగానే మళ్ళీ మెల్లగా షిఫ్ట్ అయ్యి అటుపక్క వెళ్ళొచ్చు. మళ్ళీ చాంటింగ్ మొదలుపెట్టి కొంతసేపు అవ్వగానే ఇటుపక్క వస్తుంది. అందుకే ఈవెన్ ఇస్లాంలో కూడా తస్బీ కర్ణ అనేది ఒక ప్రక్రియ ఉంది.
సో కొన్ని ఆయతుల్ని వాళ్ళు నిరంతరం చదువుతుంటారు. అసలు వాళ్ళు ఖాళీ ఉంటే నోరు ఆడుతూనే ఉంటుంది అంతే. తద్వారా మనసు ఎక్కడికి వెళ్ళదు. ఇంకంటే ఈ ప్రాపంచిక విషయాల్లో తలదూర్చడం ఇష్టం లేదు, కానీ మనసు వెళుతూ ఉంది. అందుకని మనసుకి ఏదో ఒక పని పెట్టడం. ఇప్పుడు ఈ చిన్న వీడియో చూడండి. అది ఏమంటారు మనకి రుద్రం నమకం చమకం అని ఇలాంటివి ఉన్నాయి. ఎప్పుడైనా విన్నావా నవీన్? అత్యంత క్లిష్టమైనటువంటి మంత్రాలు అవి. అవి నువ్వు బైహార్ట్ చేయడం కూడా చాలా కష్టం. దాంట్లో అనువాకాలు ఉంటాయి. నేను ఒకప్పుడు వీటిని బైహార్ట్ చేయాలంటే ఊరికే సరదాకి నా మహబూబ్నగర్ స్టూడియోలో ఆ రుద్రం నమచ చమకం మొత్తం నేనే కంపోజ్ చేసి దాన్ని ఈ గోడంతా ఫ్లెక్స్ తీసి గోడకు పెట్టాను అనమాట.
హ్మ్.
సో ప్రతిరోజు అటు వస్తున్నా ఇటు వస్తున్నా అనువాకాల తర్వాత అనువాకాలు నువ్వు చదవాలి.
హ్మ్.
And it's very difficult to remember. దాంట్లో చమకం ఉంటుంది, నమకం ఉంటుంది.
హ్మ్.
అంటే ఒకటేమో పరమాత్మని నువ్వు కొలచ కొలవడము, రెండోది పరమాత్మని కోరుకోవడం.
హ్మ్.
అంటే శివుణ్ణి, పర్టికులర్లీ శివుణ్ణి.
హ్మ్.
ఇప్పుడు ఆ రుద్రం నమ్మకం చమకం నేను ఒకసారి చదువుతా, ఒకసారి చూడండి ఎలా ఉంటుందో. పర్వాలేదు, బియర్ విత్ మీ. సో ఇప్పుడు ఎవరైనా మనసు బాగాలేదంటే ధ్యానం కంటే దగ్గర దారి మనసును తక్షణం నిలబెట్టడానికి నా దృష్టిలో చాంటింగ్. ఇది నేను లిబరేట్ చేస్తుందన్న గ్యారంటీ లేదు, కానీ మరణించే వరకు నీ మనసును ఒక దాని మీద ఫోకస్డ్గా ఉంచవచ్చు, అందులో ఏ సందేహం లేదు. ఆ తర్వాత ఎన్నో భగవద్గీత శ్లోకాల్ని పారాయణం చేసే వాళ్ళు ఉన్నారు విదేశీయులు. సో విదేశీయులు విదేశాల్లో విపరీతంగా దీని యొక్క ప్రభ పారిందనమాట. ఆ తర్వాత నీమ్ కరోలి బాబా గురించి నేను అప్పుడప్పుడు చెప్తూ ఉంటాను. సో నీమ్ కరోలి బాబాకి విదేశీ భక్తులు చాలామంది ఉన్నారు. అందులో ముఖ్యంగా స్వామి కృష్ణదాస్ అని ఒక వ్యక్తి ఉన్నాడు. అతను కూడా ఒక వీడియో చూడండి ఒకసారి. సో ఒక అద్భుతమైన భక్తి మత్తులో అందులో మునిగిపోయి జీవితాలు ఇచ్చేశారు వాళ్ళు. సో ఇప్పుడు నేను సరదాగా రుద్ర, నా నోరు బాగాలేదు బట్ స్టిల్ నేను చదువుతాను అప్పుడప్పుడు. రుద్రం నమకం చమకం తెలుగు పీడిఎఫ్.
ఇది చాలా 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 ఏమంటారు, ఇప్పుడు ద్వితీయ అనువాకం. నమో హిరణ్య బాహవే సేనాన్యే దిశాం చ పతయే నమో నమో వృక్షోభ్యో హరికేశోభ్యః పశూనాం పతయే నమో నమః సస్మింజరాయ త్విషీమతే పతీనాం పతయే నమో నమో బబ్లుషాయ వివ్యాధినేన్నానాం పదయే నమో నమో హరికేశాయోపవీతినే కుష్టానాం పతయే నమో నమో భవస్య హైత్యై జగతాం పతయే నమో నమో రుద్రాయ తథా తథావినే క్షేత్రాణాం పతయే నమో నమః సూతాయ హంత్యాయ వనానాం పదయే నమో నమో రోహితాయ స్థపతయే వృక్షాణాం పదయే నమో నమో మంత్రిణే వాణిజాయ కక్షాణాం పతయే నమో నమో భువంతయే వారివస్కృతాయౌషధీనాం పతయే నమో నమో ఉచ్చైర్ఘోషాయ క్రందయతే పత్తీనాం పతయే నమో నమః కృత్నవీదాయ ధావతే సత్వానాం పతయే నమః. ఇప్పుడు ఇదంతా కలిపి ఒక్క అనువాకం అనమాట.
హ్మ్.
This is very difficult remember. ఇప్పుడు దీని తర్వాత చమకం ఉంటుంది. చమకం, ఆ చమకం ఇంకా డిఫికల్ట్ టు రిమెంబర్ అనమాట. సో ఎప్పుడైనా సరే మనస్సు పిచ్చి పిచ్చిగా అటు ఇటు పరిగెడుతుంది అనుకో, ఈజీగా దాన్ని ట్రాన్సెండ్ చేయడానికి ఉపయోగపడే అద్భుతమైన సాధనం.
హ్మ్.
ఇంకొక విషయం మా బుచ్చారెడ్డి గారు చెప్పింది మీకు చెప్తున్నా. ఆయన ఏమన్నాడంటే ఇది కూడా భ్రమనే అన్నాడు. ఇంకొక మాట ఏం చెప్పాడు, నువ్వు మామూలుగా సినిమా పాట అలా ఉచ్చరించినప్పటికీ నీ మనసు కుదుట పడుతుంది అన్నాడు.
హ్మ్.
కానీ మనకు సినిమా పాట మీద ఆల్రెడీ మైండ్కి ఒక అభిప్రాయం ఉంది, అందుకని మనం దాన్ని సీరియస్గా చాట్ చేయం. నమ్మకం చూద్దాం ఒకసారి చమకం కూడా చదివి. ఇది చమకం. ఇది ఓం ఆజ్ఞ అగ్నా విష్ణు సజోషసమే వర్ధనువాం గిరదుమ్నైర్నా జేభిరాగతం వాజశ్చ మే ప్రసవశ్చ మే ప్రయస్తిశ్చ మే ప్రతిస్ ప్రసితిశ్చ మే ధీతిశ్చ మే క్రతుశ్చ మే స్వరశ్చ మే శ్లోకశ్చ మే శావశ్చ మే శృతిశ్చ మే జ్యోతిశ్చ మే సువశ్చ మే ప్రాణశ్చ మే పానశ్చ మే వ్యానశ్చ మే సు శుశ్చ మే చిత్తం చ చిత్తం చ మ ఆధీతం చ మే వాగ్ వాగ్బమే మనశ్చ మే చక్షుశ్చ. నా నోరు పలకట్లేదు. సో నేను ఏమైనా తప్పుగా ఉచ్చరించింటే ఫీల్ అవ్వకండి, నా ఉద్దేశం అది కాదు, కానీ అనుకోకుండా అట్లా దొర్లి ఉండవచ్చు. So what I'm trying to say and conclusion ఏమిటంటే, మనసు ప్రశాంతంగా ఉండాలని ప్రతి ఒక్కరు కోరుకుంటారు. సో దానికి చాలా మార్గాలు ఉన్నాయి. అత్యంత దగ్గరది, దీనికి జ్ఞానం అక్కర్లేదు.
ఎవరన్నా గురువు ఇస్తే దాన్ని పఠించినప్పుడు మనసు దాన్ని సీరియస్ తీసుకుంటుంది. అది ఇప్పుడు పక్కింటి వాడు చెప్పాడు అనుకో, ఓం నమ శివాయ అనుకోపో అంత బాగుంటుంది అంటే మనకు నమ్మబుద్ధి కాదు. Because mind పక్కింటి వాడు నమ్మదు. అట్లా కాకుండా నువ్వు ఒక గురువు గారిని కలిసినప్పుడు అతని దగ్గరికి పిలిచి చెవిలో నీకు మంత్రాన్ని ఊదినప్పుడు దీన్ని పట్టించుకోపో, ఎప్పుడు మనశ్శాంతి లేకపోతే అప్పుడంటే it works. అంటే మన మైండ్కి చాలా ప్రారంధాలు ఉన్నాయి, అది చాలా దొంగ అది. అందుకని ఏదేమైనా అది గురువు ఇచ్చారో లేకపోతే నిన్ను నిన్ను నమ్ నువ్వు నమ్మే వ్యక్తి ఇచ్చాడో డజంట్ మ్యాటర్. బట్ ఎప్పుడైనా మనసు కనుక ఆందోళన చెందితే దాని నుంచి బయటపడే అత్యంత దగ్గర దారి చాంటింగ్. సో విదేశాల్లో అద్భుతంగా ఇది నడుస్తున్నది. మన సనాతన ధర్మం జెండా రెపరెపలాడిస్తున్నారు. అంటే సనాతన ధర్మం అంటే ఓన్లీ భక్తి మూమెంట్ ఒక్కటే కాదు, that is also part of Sanatana Dharma. కోర్కెళ్తే చాలా డిస్కస్ చేసుకోవచ్చు. సో మీరు కూడా ఎప్పుడన్నా మన మానసిక ప్రశాంతత లేకపోతే అతి బలవంతంగా మనస్సును కూర్చోబెట్టి ధ్యానం చేసి ధ్యానం యొక్క ఆలోచనలు చూసి అట్లా కుదరదు. అందుకని ఈజియెస్ట్ ఏంటంటే డిస్టర్బెన్స్ వచ్చేసింది, ఇప్పుడు ఎవరి మీద కోపం వచ్చింది, ఎంబడే చాంటింగ్ స్టార్ట్ చేయండి. ఓం నమ శివాయ, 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 ఓం. అయితే ఎంత చాంటింగ్ చేశామని తినడానికి రుద్రాక్ష వచ్చింది. ఓం నమ శివాయ, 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 ఓం నమ శివాయ అంటే తెలుస్తుంది. ఆ రుద్రాక్ష వన్ నాట్ ఎయిట్ పూసలు ఉంటాయి కదా రుద్రాక్షలు, ఆ వన్ నాట్ ఎయిట్ దగ్గర ఒక చిన్న పత్తి లాంటిది పెడతారు. తద్వారా నీకు తెలుస్తుంది ఒక సైకిల్ పూర్తయినట్టు. సో ఆ ఒక సైకిల్ పూర్తయింది పర్వాలేదు, ఒక సైకిల్ పూర్తయినా కూడా నీకు మనసు శాంతించలేదు, ఓం నమ శివాయ ఓం అట్లా. సో యూజ్ it, ఒక మెడిసిన్ లాగా ఉపయోగపడుతుంది. అంతవరకు అయితే చెప్పగలను. నేను నా మనసు హాయిగానే ఉంది కాబట్టి నేను హాయిగా ఆడుకోవడానికి, వాటిలో ఉన్న రిధమ్ని ఎంజాయ్ చేయడానికి నేను వీటిని యాక్చువల్గా చాలా బాగా చదవగలను. చాలా బాగా నేను మన వైదిక సా సాంప్రదాయంలో ఉన్న మంత్రాలు, తర్వాత సూక్తాలు, అంటే భూసూక్తం కానీ, విష్ణు సూక్తం కానీ, స్త్రీ సూక్తం కానీ, పురుష సూక్తం కానీ, మంత్రపుష్పం కానీ, ఇవన్నీ నాకు బయటవచ్చు. నేను మంత్రపుష్పం ఒక వీడియో కూడా చేస్తున్నాను. అంటే ఇది ఎవరికో ప్రూవ్ చేసుకోవడానికి కాదు. మనసు కుదుటపడని వాడు చేయవచ్చు, మనసు కుదుటపడ్డప్పటికీ చదువుకోవడంలో ఒక ఆనందం ఉంది, అట్లా చదువుకోవచ్చు. ఏదేమైనా భారతదేశం అనేది భూమి మీద ఉన్నంత వరకు ప్రపంచం చల్లగా ఉంటుంది. ఒకవేళ భారతదేశం డిసప్పేర్ అయిందనుకో, ప్రపంచం డిస్ట్రాయ్ అయిపోతుంది, అందులో ఏ సందేహం లేదు. రీసా సోయసా ఉన్న చోటే హాయిగా ఉండండి, ఎవరి మీద డిపెండ్ అవ్వకుండా లిబరేట్ అవుతుంది. రీసా సోయసా.